Hello all, welcome to my channel. ఈరోజు మీషో ప్రోడక్ట్స్ కొన్ని చూపిస్తానండి. ఇవి ఏంటంటే decoration items అండి. ఇది వచ్చేసి ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చిందండి. ఇలా ఉంది. ఇవి లోటస్లు ఉన్నాయండి మధ్యలో, చిన్న చిన్న బాల్స్ వచ్చాయి మధ్యలో, ఉలెన్ థ్రెడ్ బాల్స్ ఉంటాయి కదా. ఇంకో ఇలా వచ్చిందండి, లోటస్లు వచ్చాయి, కింద మ్యాంగోస్ లాగా వచ్చాయి, థ్రెడ్ వర్క్ వచ్చిందండి, చాలా నీట్గా ఉంది. ఇవి కింద చిన్న చిన్న హ్యాంగర్ హ్యాంగింగ్స్ లాగా వచ్చాయి, చాలా బాగుందండి. ఇందులో ఇంకొకటి ఏంటంటే మనకి మిడిల్లో కూడా హ్యాంగ్ చేసుకోవడానికి ఇక్కడ ఒకటి రౌండ్ది ఇచ్చారండి. ఇది పాంపాం బాల్స్ అంటారు కదా, అవండి. చూడండి, మీకు దగ్గరికి చూపిస్తాను. కలర్ఫుల్గా ఉందండి. మనము డోర్కి వేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇది లెంత్ కూడా చాలా పొడవే ఉందండి. ఇలాంటివి త్రీ వచ్చాయి, ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చాయి. ఈ ప్యాక్ ఆఫ్ త్రీకి త్రీ ఫిఫ్టీ త్రీ అండి. ఇది క్యాష్ ఆన్ డెలివరీ పెట్టిండ్రు. ఇంకా మనం మామూలుగా ఫోన్పే, గూగుల్ పే అలా చేసుకుంటే కొంచెం తక్కువ పడుతుంది, ఒక ట్వంటీ రూపీస్ అలా తక్కువ వస్తుంది.
ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇవి ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చాయి. ఇది మామూలుగా ఏదైనా ఫెస్టివల్స్ కి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకోవడానికి బాగుందండి ఇది. ఇలా ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చాయి. ఇవి కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ నైన్. ఇది క్యాష్ ఆన్ డెలివరీ అండి, అన్ని క్యాష్ ఆన్ డెలివరీయే. ప్లేన్ వాల్ డెకరేషన్ కి బాగుంటుందండి ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, లీవ్స్ లాగా వచ్చాయి. క్వాలిటీ చాలా బాగుందండి, గట్టిగా ఉంది. ఇందులో త్రీ వచ్చాయి, టూ ఎయిటీ నైన్కి త్రీ క్యాష్ ఆన్ డెలివరీ. ఇంకొకటి వచ్చేసి రంగోలీ మ్యాట్ అండి, ఇలా వచ్చింది, చాలా బాగుందండి చూడడానికి, కలర్ఫుల్గా ఉంది. మామూలుగా పూజ రూమ్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్ టైంలో అలా వేసుకొని వీడియోలు తీసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి కాస్ట్ టూ ఫార్టీ నైన్ అండి. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందండి, ఫ్రంట్ ఇలా టూ ఫార్టీ నైన్ పడింది. ఇవి వచ్చి ఫ్లవర్స్ అండి, రోజెస్ తీసుకున్నారు. వన్ ఫిఫ్టీ సెవెన్కి వన్, ఒక బంచ్ వచ్చేసి one fifty seven cash on delivery. ఇవి టూ బంచెస్ తీసుకున్నది.
ఇంకొకటి వచ్చేసి ఇదండి, వన్ ఫార్టీ వన్ పడింది కాస్ట్. ఇది రియల్ ఫ్లవర్ లాగానే ఉందండి. ఫ్లవర్ పైన టూ బర్డ్స్ వచ్చాయి. ఇంకొకటి మామూలుగా రోజ్ది మొగ్గలాగా ఉందండి. ఇది టీవీ దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది, డెకరేటివ్ ఐటమ్. ఇలా చిన్నగా వచ్చిందండి పార్ట్ కూడా బాగుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంకొక ఐటమ్ వచ్చేసి ఎలిఫెంట్స్ది ఇంకొకటి ఇదండి. అయితే దీనికి టూ ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇదేంటంటే మామూలుగా రిమోట్స్, ఏసీ రిమోట్ కానీ టీవీ రిమోట్స్ కానీ పెట్టుకోవడానికి బాగుందండి. ఇలా స్టోరేజ్ పెట్టుకోవడానికి. కాకపోతే ఇది ప్లాస్టిక్ అండి, ఎక్కువ వెయిట్ ఆపదు, కొంచెం లైట్ వెయిట్ వే పెట్టుకోవాలి. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇవి ప్యాక్ ఆఫ్ సిక్స్ వచ్చాయి. ఇక్కడ పైన ఒక త్రీ పర్ల్స్ ఇచ్చారు. లోటస్ లోటస్ కూడా మొత్తం ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ లాగా ఉంది, చాలా బాగుందండి. ఇట్లా జస్ట్ కింద ఒక హ్యాంగింగ్ లాగా వచ్చింది. ఇలాంటివి సిక్స్ వచ్చాయండి. ప్యాక్ ఆఫ్ సిక్స్ కి two not two rupees, cash on delivery. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇది కూడా డోర్కే, కాకపోతే కొంచెం చిన్న డోర్కి అయితే పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. పెద్ద డోర్కి మాత్రం కొంచెం తక్కువ అవుతుందండి లెంత్. దీనికి ఒక డ్రాబ్యాక్ ఏంటంటే హ్యాంగ్ చేసుకోవడానికి మామూలుగా ఏమి ఇవ్వలేదండి, మనమే జస్ట్ ఇట్లా పిన్ పంచ్ తోని ఇట్లా చేసుకున్నాం, ఒక థ్రెడ్ ఇచ్చేసి. మిర్రర్ వర్క్ వచ్చిందండి, గ్రాండ్ గా ఉంది. కాకపోతే లెంత్ కూడా కొంచెం తక్కువ ఉందండి. చిన్న పూజ గదికి అయితే అది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. మిర్రర్ వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది. ఈ స్వస్తిక్లు ఇవన్నీ వచ్చాయి, బాగుంది. కాకపోతే చిన్న దానికైతే బాగుంటుందండి, పెద్ద దానికి మాత్రం కొంచెం లెంత్ అనేది సరిపోదు. ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇది మాత్రం పర్ఫెక్ట్ సైజ్ ఉంది. మనం రోజు అయితే మామిడాకులు అయితే వేయం కదండి డోర్కి, ఇదేంది న్యాచురల్ గా అనిపిస్తుంది. బంతిపూలు, ఇది ఒకటి మ్యాంగో లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చిందండి, బాగుంది.